హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Amma Swagruha Foods అండి. ఈరోజు మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ మనం చేసుకోబోయే రెసిపీ వచ్చి ఫ్రై పల్లి అండి. పల్లి ఎప్పుడు మాకు తెలియదా అని మాత్రం అనకండి. సో నా స్టైల్లో ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను. చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి, అంటే నేను కొన్ని చోట్ల తినడం, సో కొన్ని చోట్ల చూడడం, అది ఏ విధంగా చేస్తారని. సో ఎందుకు ఈ వీడియో చేయాలనిపించింది. సో అది కూడా మీకు ఎలా ఫ్రై చేయాలి అనేది నేను చూపిస్తాను రండి. పల్లీలు వచ్చి 10 kgs తీసుకున్నానండి నేను. పల్లీలు ఎప్పుడు కూడా మీరు తీసుకునేటప్పుడు నెంబర్ 1 తీసుకుంటే మనం ఫ్రై చేసుకున్నా కూడా చాలా బాగా వస్తుందండి. పల్లి అనేది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలామంది ఏంటంటే సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ తీసుకుంటూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే పల్లీలు నెంబర్ 1 పల్లీలు తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూసారా, ఈ విధంగా నేను నెంబర్ 1 పల్లి తీసుకున్నా. ఇందులో కూడా ఒక్కోసారి నాటు పల్లీలు కలిస్తే, ఒక్కోసారి హైబ్రిడ్ కూడా కలుస్తాయండి. అవి చూసి తీసుకోండి. మనకి తినేటప్పుడు కూడా ఆ ఫ్లేవర్ అనేది మనం బాగా ఎంజాయ్ చేస్తాము, టేస్ట్ కూడా బాగా ఎంజాయ్ చేస్తాం. కాబట్టి పల్లీలు కళాయిలు వేయడానికి అని చెప్పి ఇలాంటి బాండీలు వేసుకుంటున్నాను నేను ఒకటి. సో పల్లీలు ఏంటంటే కవర్తో వేసినట్లయితే మనం హీట్ ఎక్కువ మీద వేస్తాం కాబట్టి, సో వేసినప్పుడు అది ఏమైనా తుల్లినా కూడా మన చేయి అనేది కాలుతుంది. సో కవర్ అనేది సడన్గా వదిలేస్తాం కాబట్టి అందుకని చెప్పి నేను ఇలాంటి దాంట్లో వేసుకున్నానండి. పల్లీలు ఎప్పుడూ కూడా హీట్ ఎక్కువ మీద వేసుకోవాలండి. ఎందుకనంటే క్వాంటిటీని బట్టి హీట్ అనేది ఫ్లేమ్ అనేది పెట్టుకోవాలి మీరు. ఎందుకంటే నా క్వాంటిటీ ఎక్కువ కాబట్టి నేను హీట్ అనేది ఎక్కువ పెట్టుకున్న తర్వాత పల్లీలు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తాను అన్నమాట. హై ఫ్లేమ్ ఎందుకు పెట్టుకోవాలంటే మీరు లో ఫ్లేమ్లో స్టార్టింగ్ నుంచి వేయించినట్లయితే ఏమవుద్దంటే ఆయిల్ అనేది పల్లీకి కొద్దిగా పీల్చుకుంటుందండి, అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి టేస్ట్ అనేది డిఫరెంట్ వస్తుంది. అదే మీరు కొద్దిగా హీట్ మీద వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో మీరు ఫ్రై చేసుకున్నట్లయితే ఆ ఆయిల్ అనేది అబ్జర్వ్ చేయదన్నమాట, తక్కువ అబ్జర్వ్ చేస్తుందన్నమాట. వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. కళ్ళే మాకు తెలియదా అని మాత్రం అనుకోకండి, కొన్ని టిప్స్ చెప్తాను నేను, అది మీరు ఫాలో అవుతే కొన్ని ఐటమ్స్ కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడు కూడా మనం ఫ్రై పల్లి అంటే తినడానికి ఒక 80% ఫ్రై చేసుకోవాలి, 100% చేయకూడదు. ఎందుకంటే 100% చేసినట్లయితే ఆ హీట్కి ఇంకా కలర్ వచ్చేస్తుందండి పల్లి అనేది. అందుకే 80% చేసుకుని 20% ఉన్నట్లయితే ఆ హీట్కి ఆ 20% కూడా కవర్ అవుతుందండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అనేది మీకు పల్లి ఉండలకు కూడా వస్తుందండి. పల్లి ఉండలకు కూడా మీరు ఎలా చేసుకున్నట్లయితే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తర్వాత బిస్కెట్స్ మీద వేసుకుంటాము, అది కూడా చాలా బాగుంటుందండి. ఇలా పైన ఉన్న తోలు తీసేసి మనం నీట్గా బిస్కెట్స్ కూడా పైన వేసుకోవడానికి అది కూడా చాలా బాగుంటుంది. 100% పల్లి అనేది ఫ్రై చేయొద్దండి. నేనైతే 75 to 80% చేశాను. మీకు ఎలా తెలుస్తుంది అంటే ఒక పల్లి తీసుకొని ఒక నేల్తో దాన్ని గిల్లండి, అప్పుడు మీకు అర్థమవుద్ది కొద్దిగా పచ్చిగా ఉందా ఏంటనేది. దాన్ని బట్టి మీరు ఫ్రై చేసుకోవాలి. మీరు పల్లి ఉండలు చేసుకునే వాళ్ళు అయితే ఒకవేళ దీన్ని మీరు రైస్ ఫ్లోర్ అనేది పైన జల్లుకొనండి, లైట్గా స్ప్రెడ్ చేసుకొని హీట్ ఉండగానే, లైట్గా హీట్ ఉండగానే మీరు హ్యాండ్స్ తోటి దాన్ని ఇలా చేసినట్లయితే పల్లి ఉండలకి చాలా బాగా వస్తుంది. ఆ పొట్టు అనేది కూడా బేగ ఊడిపోవడం జరుగుతుంది. హీట్ మీద అన్నట్లయితే ఊడదు. లైట్ హీట్ ఉన్నప్పుడు మీరు అనుకున్నట్లయితే పైన ఉన్న స్కిన్ అనేది మంచిగా అయిపోతుందండి, మీకు పల్లి ఉండలకి పనికి వస్తుంది. సో ఆ విధంగా మీరు బిస్కెట్స్ మీద అయినా కూడా సేమ్ అంతేనండి. సాల్ట్ అనేది మీ టేస్ట్కి సరిపడినంత వేసుకోండి సాల్ట్. సో బ్లాక్ సాల్ట్ వేసుకున్న లైట్గా ఒక 1 గ్రామ్ బ్లాక్ సాల్ట్ అయినా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. నేనైతే బ్లాక్ సాల్ట్ వేయట్లేదండి, ఓన్లీ సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు నేను కారం కూడా యాడ్ చేసుకుంటాను. పచ్చి కారం అండి, ఏం మసాలా కారం కాదు, పచ్చి కారం యాడ్ చేసుకుంటున్నా. దాంట్లోనే చికెన్ మసాలా వచ్చి 10 kgsకి ఒక 10 గ్రామ్స్ వేసుకుంటున్నాం. సో ఈ విధంగా బాగుంటుందండి, టేస్ట్ అయితే బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే కొద్దిగా మసాలాతో తినాలని కొంతమంది కోరుకుంటారు. సో మా కస్టమర్లు ఏంటంటే ఈ విధంగా అడుగుతూ ఉంటారు. సో అందుకోసం మనం ఈ విధంగా చేస్తూ ఉంటాము. పల్లీలకి ఎప్పుడూ కూడా ఉప్పు, కారం, మసాలాలు ఏదైనా కానీ హీట్ మీద మీరు కలుపుకున్నట్లయితే కారంలో ఉండే ఆ పచ్చివాసన కానీ, సాల్ట్ ఉన్న సాల్ట్ మంచిగా పట్టుకుని పల్లీకి పట్టుకోవడం కానీ చాలా బాగుంటుందండి. హీట్ మీద కలుపుకోవాలి. లైట్ హీట్ ఉన్నప్పుడు కలుపుకున్నట్లయితే ఆ సాల్ట్ కూడా మీకు కరిగిపోతుంది కాబట్టి చాలా బాగుంటుందండి, బాగా పట్టుకుంటుంది. సో నేను కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. కరివేపాకు నేను ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకుంటానండి ఇప్పుడు, ఎందుకంటే డైలీ ఒక 2-3 kgs కావాల్సి ఉంటుంది మాకు వేరే ఐటమ్స్లో కూడా వేయడానికి. సో అందుకోసమని ముందే ఫ్రై చేసి పెట్టుకున్నది యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా కలుపుకోవాలండి. ఈవెన్గా మంచిగా కలుపుకోవాలండి, లేకపోతే ఏంటంటే ఒక దగ్గర సాల్ట్ ఎక్కువ అవుతుంది, ఒక దగ్గర తక్కువ అవుతుంది. సో ఈ విధంగా మీరు కలుపుకున్నట్లయితే చాలా బాగా వస్తుందండి టేస్ట్ అనేది. సో అంతే, రెడీ అయిపోయిందండి ఫ్రై పల్లి అనేది. సింపుల్ రెసిపీ, కాకపోతే ఏంటంటే చిన్న చిన్న మిస్టేక్స్ అనేది ఉంటుందండి. అంటే నేను కొన్ని షాప్స్కి వెళ్ళడం, కొన్ని చోట్లకు వెళ్ళి ఫుడ్ తిన్నప్పుడు కానీ కొన్ని పల్లి ఎక్కువ ఫ్రై చేయడం వల్ల ఏంటంటే ఆ టేస్ట్ అనేది మారిపోతూ ఉంటుందండి. ఐటమ్ మీద వేసినప్పుడు, బజ్జీల మీద కానీ, సో కార్న్ఫ్లేక్ మిక్చర్లో కానీ వేసినప్పుడు టేస్ట్ కంప్లీట్గా మారిపోతుంది.
చూసారు కదండి ఏ విధంగా ఫ్రై చేశానో. సో ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. మీకు పల్లి ఉండలకైనా, సో బిస్కెట్స్ మీద వేస్తారు కదా, ఆ అట్ల మీదకైనా, మీకు మిక్చర్స్లోకైనా చాలా బాగుంటుందండి ఈ విధంగా ఫ్రై చేసుకుంటే. ఎందుకంటే ఫ్రై చేసే విధానంలో చిన్న మిస్టేక్ వచ్చినా పల్లి అనేది కొద్దిగా డీప్ ఫ్రై అయిపోతుంది కాబట్టి ఆ ఒక స్మెల్ అనేది డిఫరెంట్గా వస్తుంది. సో ఆ విధంగా రాకూడదు, మీరు చేసే రెసిపీస్ అన్నీ బాగా రావాలని నేను ఆశపడుతున్నా. అందుకోసమని ఈ వీడియో చేయడం జరిగింది. ఓకే, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్ అండి, టేక్ కేర్.